ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సామాన్యుడికి అందనంత దూరంలో వెంకటేశ్వర స్వామిని పెట్టేశారు. కేవలం వీఐపీలకు మాత్రమే వైకుంఠ ఏకాదశి. సామాన్య భక్తులు దరిదాపుల్లో కనిపించనివ్వలేదు. ప్రోటోకాల్ పేరులో ఉన్న పెద్దలకు మాత్రమే గదులు, ప్రసాదాలు. సామాన్యుడికి దరిదాపుల్లోకి రానియలేదు. తిరుమల కొండపైన గతంలో ఎప్పుడూ జరగని రీతిలో వీఐపీల సేవ అమోఘంగా జరిగింది. కనీసం టీటీడీ ఉద్యోగస్తులకు కూడా దర్శనం కల్పించలేనటువంటి పరిస్థితి టీటీడీ చరిత్రలో జరగలేదు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని, దేవదేవుని అందరి వానిగా కాకుండా కొందరి వాడిగా చూసేశారు. ఈ పరిస్థితి మారాలి. స్వామివారి క్షేత్రాన్ని వీఐపీ క్షేత్రంగా, ప్రోటోకాల్ క్షేత్రంగా మార్చకండి. టీటీడీ ఈవో చైర్మన్కి హితవు పలికారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో సామాన్య భక్తులు ఎవ్వరికీ కూడా దర్శన భాగ్యం కలగలేదు. కేవలం విఐపీల కోసమే నిన్న వైకుంఠ ఏకాదశి నిర్వహించినట్టు కనిపించింది. నాకు తెలిసినంత వరకు నభూతో ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఈ విధంగా విఐపీలకి రెడ్ కార్పెట్ వేసి దర్శనాలు చేయించింది. సామాన్య భక్తులు దరిదాపుల్లో కూడా రానిలేనటువంటి పరిస్థితి. కోట్లకు పడగెత్తిన కోటీశ్వరుడైనా నీ ముంగిట సామాన్యుడే అంటారు, కానీ సామాన్యుడి దరిదాపుల్లోకి రానిలేదు. ఎవరైతే కోట్లకు పడగెత్తున్నారో, ఎవరైతే ప్రోటోకాల్ పేరుతో విఐపీలను ముద్ర వేసుకున్నారో వాళ్ళకి తప్పించి ఇంకొకరు దర్శనం కలగలేదు. మరీ దారుణం ఏంటంటే కొండపైన రూములన్నీ బ్లాక్ చేసి కేవలం ప్రోటోకాల్ ఉండే వాళ్ళకే ఇవ్వటం జరిగింది. ప్రసాదాలు కూడా సామాన్యులకి ఎవరికి పెద్దగా అందుబాటులోకి వచ్చినటువంటి దాఖలాలు లేదు. ప్రోటోకాల్ ఉన్నటువంటి విఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, వాళ్ళ పిఆర్ఓలు, అసలు ఏ హోదా లేని వాళ్ళు కూడా నిన్న విఐపీల పేరు చెప్పుకునేసి విఐపీలతో కూడా దర్శనాలకు వచ్చి, ప్రోటోకాల్ ఉన్న వాళ్ళతో దర్శనాలకు వచ్చి సామాన్య భక్తులకు తీవ్రమైన ఇబ్బంది కలిగించారు. నేను అడుగుతున్నాను టీటీడీ ఈఓ గారిని, చైర్మన్ గారిని, సామాన్యునికి ఎవరు దరిదాపుల్లోకి రానివ్వకూడదని ఏమన్నా రూల్ ఏమైనా పెట్టారా మీరు? నిన్నేమో సర్క్యులర్ ఏమో ఇచ్చారు, విఐపీలు ఎవరు రావద్దండి కొండపైకి, మీ కన్వీనియన్స్ చూసుకుని రండి అని చెప్పేసి. కానీ నిన్న దర్శనం అంతా కూడా అసలైనటువంటి వైకుంఠ ఏకాదశి రోజు నిన్న ఒక రోజు కేవలం విఐపీలే. ఇంకా ఒక ఏడు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఉంటుంది, దాంట్లో ఎవరు పడితే వాళ్ళు దర్శనాలు చేసుకుని అనేసి రకంగా చెప్పారు. కానీ వాస్తవానికి ఎవ్వరికి కూడా ఒక రూమ్ ఇచ్చినటువంటి దాఖలా లేదు.
అంత ప్రసాదం ఇచ్చినటువంటి దాఖలాలు లేదు సామాన్యులకి. వీ సామాన్యులకి ఉన్న రూముల్లో కూడా వికేట్ చేసి పంపించి టోటల్గా ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకే రూములు గదులు కేటాయించారు. ఇది గతంలో ఎప్పుడైనా జరిగిందా? మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎంప్లాయీస్ కూడా దర్శనం కలిగించలేదు. ఎంప్లాయీస్ కూడా దర్శనం చేసుకోలేనటువంటి పరిస్థితి. కేవలం ప్రోటోకాల్ ఉన్నటువంటి విఐపీలకు మాత్రమే నిన్న వైకుంఠ ఏకాదశి తిరుమల కొండపైన. ఇంకా సామాన్యుడు దరిదాపులకు రానిలేనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు చూడలేదు. రాను రాను తిరుమల తిరుపతి దేవస్థానం క్షేత్రాన్ని ఈ విధంగా వ్యాపార క్షేత్రంగాను, విఐపి క్షేత్రంగాను, ప్రోటోకాల్ క్షేత్రంగాను మార్చబాకండి అని రెండు చేతులెత్తి మీకు సగౌరవంగా ప్రార్థిస్తున్నాను. కోట్లకు పడగెత్తిన కోటీశ్వరుడైనా నీ ముంగట సామాన్యుడేను అంటారు. కానీ అందరి వాడిని కొందరి వాడిగా చేసేసారు. కేవలం విఐపీలు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, ప్రోటోకాల్ పేరు చెప్పుకుని తిరిగే వాళ్ళకి మాత్రమే నేను దర్శనం జరిగింది. ఇవన్నీ కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సీతానాయకుడు, శ్రితజన పోషకుడు చూస్తున్నాడు. తగిన రీతిలో మీకు గుణపాఠం నేర్పించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను పాత్రికేయ మిత్రుల ద్వారా హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా ధర్మారెడ్డి గారిని, నిన్న ఎంతమంది విఐపీలు సామాన్యులు దర్శనం చేసుకున్నారు? ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. అంతెందుకంటే మీరు టీటీడీ ఈఓగా బాధ్యత స్వీకరించిన రోజు నుండి ఎంతమందికి ఎంతమంది ఎమ్మెల్యేల లెటర్లకి దర్శన భాగ్యం కల్పించారు, అవకాశం కల్పించారు, సామాన్యులకు ఎంతమంది కల్పించారు, ఒక శ్వేతపత్రం విడుదల చేయమని నేను ధర్మారెడ్డి గారిని సూటిగా డిమాండ్ చేస్తున్నా. విఐపీల సేవలో మునిగి తేలుతున్నారు మీరు. సామాన్యుల భక్తులకు సహాయం సరైనటువంటి సేవలు అందించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఒకసారి పునరాలోచించుకోమని చెప్పి నేను ధర్మారెడ్డి గారిని, టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.